Hello guys, welcome to Top Reaction Telugu channel. So నేను వీడియో చేయడం కుదరలేదు. రాజాసాబ్ టికెట్ కోసం నైట్ అంతా వెయిట్ చేశాను. అటు టికెట్ దొరకలేదు, ఇటు టైము వేస్ట్ అయిపోయింది. సో మరొక హారర్ స్టోరీతో మేము ముందుకు వచ్చాను. So let's get into the video. Sankranti అంటే అందరికీ కొత్త బట్టలు, పిండి వంటలు, కోడి పందాలు గుర్తొస్తాయి. కానీ నాకు మాత్రం ఆ పండగ అంటే ఎప్పటికీ మర్చిపోలేని ఒక ఘోరమైన జ్ఞాపకం. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు జరిగిన ఈ సంఘటనకు ఇప్పటికీ తలుచుకుంటే నాకు ఒంట్లో వణుకు పుడుతుంది. మా అమ్మమ్మ ఇల్లు చాలా పాతది, ఊరి చివరన ఉంటుంది. ఇంటి వెనుక దారిలో కొంచెం దూరం వెళ్తే ఒక పాతబడిన మసీదు ఉంటుంది. దానికి రంగులు పోయి గుమ్మాల దగ్గర నల్లగా అయ్యి చూస్తుంటేనే ఏదో తెలియని భయం వేస్తుంది. అయితే అక్కడ ఒక నమ్మకం ఉంది. ఎవరికైనా దయ్యం పట్టినా, చేతబడి జరిగిందని అనుమానం వచ్చినా వాళ్ళని ప్రతి శుక్రవారం అక్కడికి తీసుకొని వచ్చి కట్టేస్తారు. అక్కడ ఉండే బాబా వాళ్ళకి విముక్తి కలిగిస్తాడని ఊరి జనం నమ్మకం. నేను వెళ్ళిన కొద్ది రోజులకి ఒక అమ్మాయిని అక్కడికి తీసుకువచ్చారు. ఆమె పేరు ఎవరికి తెలియదు, కానీ ఆమె చూడటానికి చాలా భయంకరంగా ఉంది. తల విరబోసుకొని కళ్ళు ఎర్రగా మారి ఎవరిని చూసినా పిచ్చిగా చూసేది. మసీదులోని ఒక స్తంభానికి ఆమెను గొలుసులతో కట్టేశారు. మొదటి రోజు రాత్రి నేను అమ్మమ్మ పక్కన పడుకున్నాను. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు దూరం నుండి ఒక ఘోరమైన గోల వినిపించింది. వదలండి నన్ను, చంపేస్తా, అందరినీ చంపేస్తా అని ఆ అమ్మాయి అరుపులు, ఏడుపు, మళ్ళీ వెంటనే ఒక వికృతమైన నవ్వు. ఆ నవ్వు ఎలా ఉందంటే మనుషుల నవ్వు నవ్వేలా లేదు. అమ్మమ్మ గట్టిగా హత్తుకొని, కళ్ళు మూసుకో, ఏం వినబడినా పట్టించుకోకు అని చెప్పింది. 2 రోజుల తర్వాత మధ్యాహ్నం పూట నేను తెలియక ఆ మసీదు ఉన్న వైపు వెళ్ళాను. ఎందుకో తెలియదు కానీ ఒక వింతైన కుతూహలం నన్ను అక్కడికి లాగింది. మసీదు దగ్గరికి వెళ్ళగానే చలిగా అనిపించింది. గాలి గట్టిగా వేస్తుంది. నేను ఆ అమ్మాయి ఉన్న చోటుకి వెళ్ళాను. ఆమె అక్కడ తలదించుకొని కూర్చొని ఉంది. నేను వెనక్కి తిరుగుదామనుకునే లోపే ఆమె ఒక్కసారిగా తలపైకెత్తింది. ఆమె కళ్ళు నన్ను చూసి పెద్దవి అయ్యాయి. ఆమె నన్ను చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వింది. రా, దగ్గరికి రా, నిన్ను నేను వెతుక్కుంటూ వద్దామనుకున్నా, నువ్వే వచ్చావా అని అంది. ఆమె గొంతు అసలు అమ్మాయి గొంతులా లేదు. ఏదో రాతిని రాపిడి చేసినట్లు ఘాటుగా ఉంది. నేను భయంతో వణికిపోతుంటే ఆమె గట్టిగా తిడుతూ కట్టేసిన గొలుసులు తెంచుకోవడానికి ప్రయత్నిస్తూ నన్ను రమ్మని పిలిచింది. నేను భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రి నేను పడుకున్నాక అసలు కథ మొదలైంది. గడప దగ్గర ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది. నేను కళ్ళు తెరిచి చూస్తే నాకు ఏమీ కనిపించలేదు. కానీ గదిలో గాలి చాలా బరువుగా అనిపించింది. అకస్మాత్తుగా ఎవరో నా మీద కూర్చున్నట్లు, నా గొంతు గట్టిగా నొక్కేసినట్లు అనిపించింది. నా గుండె ఆగిపోయేలా కొట్టుకుంటుంది. దీన్ని కొందరు స్లీప్ పారాలసిస్ అని కూడా అంటారేమో, కానీ నాకు మాత్రం ఆ మసీదు అమ్మాయి నవ్వు, ఆమె తిట్లు చెవుల్లో మారుమోగుతున్నాయి. నా మెడ మీద ఎవరో వేడి గాలి వదులుతున్నట్లు, నన్ను చంపాలని చూస్తున్నట్లు అనిపించింది. గట్టిగా అరుద్దామనుకున్నా, గొంతు నుండి మాట రావడం లేదు. ఎలాగో అలా కష్టపడి అమ్మా అని పిలిచాను.
తెల్లారేసరికి నా మొహం కాలిపోయింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అమ్మమ్మకి జరిగిందంతా చెప్పాను. ఆమె వెంటనే అర్థం చేసుకొని, ఆ మసీద్ దగ్గరికి ఎందుకు వెళ్ళావురా అని తిట్టింది. ఆమె వెంటనే నిమ్మకాయలు, కోడిగుడ్లు తీసుకువచ్చి నాకు దిష్టి తీసి, ఎవరి దృష్టి పడినా, ఏ చెడుగాలు సోకినా పోయేలా చూడు తల్లి అని మొక్కుకుంటూ వాటిని దూరంగా పడేసింది. ఆ తర్వాత నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇప్పటికీ ఆ మసీద్ వైపు కళ్ళతో కూడా చూడాలంటే నాకు ఒంట్లో వణుకు మొదలవుతుంది. ఆ రోజు ఆ అమ్మాయి నన్ను చూసిన చూపులు, అన్న మాటలు ఇప్పటికీ నా చెవుల్లో మారమోగుతూనే ఉన్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please try to subscribe. మరొక హర్రర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.